హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో వచ్చానండి. అదేంటంటే homemade garam masala. ఈ గరం మసాలాని మనం వెజ్లో కానివ్వండి, నాన్ వెజ్ కర్రీస్లోకైనా ఎందులోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం బయట నుంచి కొనుక్కు తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. మనకి ఒక సంవత్సరం అయినా కూడా ఏం పాడవదండి. ఇప్పుడు ఈ గరం మసాలాని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మనం అందులోకి నేను చూపిస్తున్న కప్తో వన్ కప్ దాల్చిన చెక్క వేసుకోవాలి, హాఫ్ కప్ ఇలాచీ వేసుకోవాలి, అలాగే హాఫ్ కప్ లవంగాలను యాడ్ చేసుకోవాలి, మూడు అనాస పువ్వుల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి, అలాగే హాఫ్ కప్ ధనియాలని, వన్ స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మనం ఇందులోకి బిర్యానీ ఆకుని ఒక మూడు ఆకులు తీసుకున్నాండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అవ్వాలంటే చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ మసాలా దినుసులన్నీ కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనకి త్వరగా మాడిపోతాయి అన్నమాట. ఈ మాడిపోయినాయి అంటే మనకి మసాలా ఫ్లేవర్ అనేది టేస్ట్ మారిపోతుంది అనమాట. మనం ఇలా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేకుండా మనకి ఎండ ఉన్నప్పుడు చేసి పెట్టుకోవచ్చండి. ఒక రోజు ఎండలో పెట్టేసుకుని ఈ మసాలాని చేసేసుకున్నా కూడా వన్ ఇయర్ అయినా కూడా ఏం పాడవకుండా మనకు అలానే ఉంటుంది. మనకు ఎండ లేనప్పుడు ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. నేను ఇందులోకి హాఫ్ స్పూన్ షాజీరా వేసుకుని ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇవి పక్కన పెట్టుకోవాలి, కొంచెం చల్లారనివ్వాలన్నమాట. తర్వాత మనం ఇందులోకి ఇంకొక ఇంగ్రీడియంట్ ఉందండి, అదేంటంటే గసగసాలు. గసగసాలు అంటే పాపీ సీడ్స్ అనమాట. వీటిని యాభై గ్రాములు తీసుకుంటున్నాను. ఈ గసగసాలను వేసుకోవటం వల్ల మనకి కర్రీ మంచి టేస్ట్ ఇస్తుందండి. వీటిని కూడా కట్ చేసుకుని మనం ఫ్రై చేసుకుందాము. వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే ఇవి త్వరగా వేగిపోయి మాడిపోతాయండి. జాగ్రత్తగా మనం దగ్గరుండి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి కదండి, మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. వీటిని కూడా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాతే మనం మిక్సీ పట్టుకోవాలి. మనం ముందుగా మిక్సీ జార్లోకి గసగసాలను వేసుకొని మిక్సీ పట్టుకుందాం. అన్నీ కలిపి ఒకేసారి వేసేసామంటే మసాలా దినుసులు నలిగిపోతాయి, గసగసాలు అనేవి అలా ఉండిపోతాయండి. అందుకని చెప్పి ముందుగా గసగసాలని మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ విధంగా అయితే నలిగినాయి అన్నమాట. మరీ మెత్తగా ఏమీ అయిపోవండి, ఎక్కువగా మిక్స్ చేసినా కూడా జిడ్డు ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి మనం ముందు ఫ్రై చేసి పెట్టుకుని చల్లారి పెట్టుకున్నాం కదండి, మసాలా దినుసుల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వీటన్నిటికి కూడా మెత్తగా మిక్సీ పట్టుకొని ఫైన్గా పౌడర్లా చేసుకోవాలి.
చూసారు కదండి, మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి ఈ విధంగా నలిగింది. మనం ఇంకొకసారి మనం మిక్సీ పట్టుకుంటే కనుక మెత్తగా పౌడర్ లాగా అయితే అయిపోతుందండి. చూడండి, ఇలా నలిగితే సరిపోతుందన్నమాట. ఈ పొడిని మిక్సీ పట్టుకుంటేనే మంచి గుమగుమలాడే స్మెల్ వచ్చేస్తుంది అనమాట. బిర్యానీ స్మెల్ వచ్చేస్తుందండి. మనం కర్రీలోకి యాడ్ చేసుకుంటే ఇంకెంత స్మెల్ వస్తుందో మీరే ఒకసారి ఆలోచించండి. మనం ఏ కర్రీలోకైనా కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, వెజ్లోకైనా నాన్ వెజ్లోకైనా. మనం కర్రీని బట్టి మసాలా పొడిని యాడ్ చేసుకోవాలి. ఒక గాజు సీసాలో వేసుకుని స్టోర్ చేసుకున్నామంటే మనకి వన్ ఇయర్ వరకు అయినా కూడా ఏం పాడవదనమాట. చూసారు కదండి, ఎంతో మంచి గుమగుమలాడే గరం మసాలా అయితే రెడీ అయిపోయింది. ఈ మసాలా దినుసుల్ని ఫ్రై చేసుకుని మిక్సీ పట్టుకుంటుంటేనే మనకి బిర్యానీ స్మెల్ వచ్చేసిందండి. అదే కనుక మనం కర్రీలోకి యాడ్ చేసుకుంటే స్మెల్ టేస్ట్ కూడా అదిరిపోతుందన్నమాట. నేను చెప్పినట్టుగా ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే కనుక మీరు ఈ రెసిపీని ట్రై చేసి మీరు కూడా కర్రీస్లోకి యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్ చేసిన ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.